Welcome to our channel. ఒకే రాశిలో శుక్ర శని గ్రహాలు రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వారికి తిరుగులేనటువంటి ఐశ్వర్యం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో శనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ఒక్క జాతకం పైన కూడా శనిదేవుని ప్రభావం ఉంటుంది. ఆయన్ను ప్రసన్నం చేసుకుంటే జీవితంలో అన్ని విషయాల్లోనూ కూడా సక్సెస్ అవుతారు. ప్రస్తుతం శని కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మీనరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. మరోవైపు శుక్రుడు నవగ్రహాల్లో లగ్జరీ లైఫ్ లగ్జరీ ప్లానెట్ శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. శని ఇప్పటికే కుంభరాశిలో ఉన్నాడు. దీంతో రేపటి నుంచి కొన్ని రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ కారణంగా కొన్ని రాశుల వారిపై సానుకూల ప్రభావం రాబోతూ ఉన్నాయి. కుంభరాశిలో శని శుక్రగ్రహాల యొక్క కలయిక రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మీనరాశి వారు. శుక్ర శని గ్రహాల కలయిక మీనరాశి వారు కొత్త సమస్యలు తెస్తుంది. ఇప్పటికే ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి కాబోతుంది. ఉద్యోగం, వ్యాపారంలో కూడా తీసుకునే నిర్ణయాలు అద్భుతంగానే ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు తిరిగిలేనటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి రోజులుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీనరాశి వారికి. తర్వాత రాశి వారు ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ సమా సకాలంలో పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచో వసూలు కాని బకాయిలు కూడా వసూలు అవుతాయి. అప్పులన్నీ తీర్చుతారు. జీవిత భాగస్వామితో కూడా కలిసి సత్సంబంధాలు నెలకొంటాయి. ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతూ ఉంటుంది. కొత్త సంవత్సరంలో మీకు సహనం, ప్రశాంతత చాలా అవసరము. లేదంటే చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కన్యరాశి వారికి కూడా అనవసరమైన ఖర్చులు ఎదురు కావచ్చు. ఆర్థిక ఇబ్బందులు దారితీస్తూ ఉంటుంది. కోరికలు నెరవేరని కారణంగా మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆర్థికంగా అయితే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు మీకు సక్సెస్ ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని నక్షత్రం మరోవైపు కొత్త నక్షత్రంలా మారాడు. డిసెంబర్ ఇరవై ఏడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాలకు శనిగ్రహం శతభిష నక్షత్రం పూర్వభద్ర ప్రవేశించాడు. ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు ఈ రాశుల వారి యొక్క అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా మీ ప్రతిభకు గుర్తింపు అయితే వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.